Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన guest professor and motivational speaker Anitha గారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
యూజువల్గా మనం సోషల్ మీడియాలో చాలా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగిన వాళ్ళు, సామాన్యులు సైతం సెలబ్రిటీలు అవడం మంచి విషయమే అది. బట్ కొందరు అదే పేరు వచ్చిన తర్వాత కొన్ని వివాదాలు ఎదుర్కోవడం మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రజెంట్ harsha sai కానీ, గతంలో షణ్ముఖ్ కానీ, ఇప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ కానీ, వీళ్ళందరూ కూడా ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత వివాదాలు వాళ్ళని చుట్టుముడుతున్నాయి. అసలు నా క్వశ్చన్ ఏంటంటే, మామూలు జనాలు వీళ్ళని ఏ విధంగా చూడాలి, ఎంతవరకు అభిమానం హద్దుల్లో ఉండాలి ఒక రకంగా అంటే ఏం చెప్తారు?
మంచి క్వశ్చన్ అండి. ఇవాళ I think చాలామంది సెలబ్రిటీస్ కూడా ఈ ఇష్యూ గురించి రేస్ చేశారు చాలా సందర్భాల్లో కూడా. మనం ఏంటంటే సెలబ్రిటీస్ అనేసరికి ఒకలాంటి క్రేజ్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు చేసే ప్రతి దానిని మనం ఇమిటేట్ చేయడం అనే ఒక స్వభావం ఉంటుంది.
అవును.
సినిమాలను చూసి ఇమిటేట్ చేసి చాలామంది ఆపదలు తెచ్చుకున్న సందర్భాలు కూడా ఉంది. అసలు వాళ్ళు సినిమాలో చేసేటప్పుడు వాళ్ళకి ఎంతోమంది సపోర్ట్ ఉండి గైడెన్స్ చేస్తూ కొన్ని స్టంట్స్ చేస్తారు. మామూలు వ్యక్తులు వాళ్ళని ఇమిటేట్ చేయాలన్న ఉద్దేశంతో యూట్యూబ్లో వీడియోలు పెట్టుకొని పాపులర్ అవ్వాలన్న ఉద్దేశంతో ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా చేసుకొని ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఈ మధ్య ఎక్కువగా ట్రెండీగా జరుగుతుంది ఏంటంటే చిన్న చిన్న సామాన్యులు కూడా సెలబ్రిటీ స్టేటస్, ఇన్ఫ్లుయెన్సర్స్ అని ఒక కాన్సెప్ట్ వచ్చింది. సో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న కాన్సెప్ట్లో ఏమవుతుందంటే వీళ్ళు మేబీ బిగ్ బాస్ లాంటి షోలలో పాపులర్ అయిన షణ్ముఖ్ కానివ్వండి, లేదంటే వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా పాపులర్ అయిన harsha sai లాంటి వాళ్ళు కానివ్వండి, బాగా ఒక రోల్ మోడల్స్ లాగా అయిపోతున్నారు చాలామంది యూత్కి. Because one thing is they're young, okay, same age గ్రూప్లో ఉంటున్నారు, చాలా అగ్రెసివ్గా మాట్లాడగలరు, అట్రాక్ట్ చేయగలరు, వాళ్ళు ఏది చేసినా వీళ్ళు వెంటనే అటెన్షన్ గ్రాబ్ అయిపోతుంటుంది. పిల్లలు వీటన్నిటిని మోటివేషన్గా తీసేసుకుంటున్నారు. ఈ కాలం జనరేషన్ పిల్లలు చాలామంది పెద్దవాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు వాళ్ళని. వాళ్ళు అక్కడిక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఎవరినైనా అభిమానిస్తుంటే ఆ అభిమానిస్తున్న వ్యక్తి ఎంతవరకు నిజ జీవితంలో కూడా అభిమానించదగ్గ వ్యక్తి అనేది ఆలోచించాలి.
ఓకే.
అది కూడా ఆలోచించాల్సింది ఎందుకు అనంటే తెర మీద ఎవరైనా ఎన్నైనా యాక్ట్ చేయగలరండి.
అవును, ప్రాక్టికాలిటీ మళ్ళీ వేరు కదా, పర్సనల్ వేరు.
వేరే ఉంటుంది కదా. ఇప్పుడు అన్ని ఇన్సిడెంట్స్ మీరు ఒకసారి రివైండ్ చేసుకొని చూడండి. స్క్రీన్ మీద వాళ్ళు చాలా పాపులర్, చాలా ఇన్స్పైరింగ్, కానీ పర్సనల్ లైఫ్లో డిజాస్టర్స్ కదా.
అవును.
అంటే వాళ్ళు ఎవరు రియల్ హీరో అండి? ఎవరైతే తమ పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయగలరు, వాళ్ళు ఏమి అనుభవిస్తున్నారో పైన చూపించడం కూడా అదే అవ్వాలి. ఇప్పుడు సినిమాలో అనుకోండి ఒక కథ కాబట్టి దాని ప్రకారంగా యాక్ట్ చేస్తారు, దాన్ని మనం ఏం అనలేము. ఇప్పుడు విలన్ రియల్ లైఫ్లో కూడా విలన్ ఉండాలా అని అనడానికి లేదు, ఎందుకంటే క్యారెక్టర్ అది. కానీ ఇట్లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏం చేస్తున్నారంటే జనాలకు చూపించడం కోసము చారిటీ పేరు మీద మేము సేవ చేస్తున్నాము, ఓకే మేము చాలా మంచి వాళ్ళము, మంచి మాటలు చెప్తారు, మీకు తీయగా విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తారు. కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళు పెద్ద Rowdy type of behaviour అయి ఉండొచ్చు. వాళ్ళు ఎవరిని ఎలా హెరాస్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన కేసులో కూడా అదే. ఇప్పుడు పైకి చెప్పడానికి మంచి డాన్స్ మాస్టర్, కానీ వెనకాల జరిగిన కేసు ఏంటి? Rape case. So వాళ్ళ పర్సనల్ లైఫ్లో అటాచ్ అయిన వ్యక్తులతో వీళ్ళ రిలేషన్ ఎలా ఉందనేది మీకు తెలీదు, నాకు తెలీదు.
అవును.
అభిమానించడానికి మితిమీరిన అభిమానం మీరు పెంచుకుంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఇలాంటి విషయాలు జరిగినప్పుడు మీకేమైపోతుందంటే, అరే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అని ఒక కన్ఫ్యూజన్ యూత్లో ఏర్పడిపోతుంది. సో అభిమానానికి ఒక హద్దు ఉండాలి. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే అని ఒక ఆలోచన ఉండాలి. వాళ్ళని మనం తెర మీద ఆ పాత్ర వరకు అభిమానించాలి. బియాండ్ that వాళ్ళని మీరు పర్సనల్గా తీసేసుకొని మీ లైఫ్లో కూడా ఇంప్లిమెంట్ చేసుకోకూడదు. అప్పుడు ఏమైపోతుందంటే మీకున్న ఓన్ ఐడెంటిటీని మీరు వదిలేసి ఎవరో ఫేక్ ఐడెంటిటీని మీరు తీసుకోవడం కాకుండా, రేపు ఇలాంటి సంఘటనలు జరిగితే అచ్చా ఆయన చేస్తే తప్పు లేదుగా, నేను చేస్తే ఎందుకు తప్పు అనుకొని పిల్లలు రేపు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
కదండి. వాళ్ళ మీద సెలబ్రిటీస్ కూడా వాళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్ సాధించిన తర్వాత పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఎలా బిహేవ్ చేస్తారో బాగా తెలుసుకొని బిహేవ్ చేయాలండి. ఎందుకంటే మీకు తెలియకుండానే మీరు కొన్ని లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
అవును.
మీ ఒక మాట, ఒక పదము, ఒక బిహేవియర్ కొన్ని కోట్ల లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తుంది.
అదొక మంచి పద్ధతిలో అయితే పర్వాలేదు, ఏదన్నా వివాదం లేకపోతే ఇలా అన్నప్పుడు ఇబ్బంది, అవును.
చాలా డ్యామేజ్ చేస్తుంది. అంటే మీరు సినిమాలు కమర్షియల్ పర్పస్ కోసం, మీ ప్రొఫెషనల్ లైఫ్ కోసం చేస్తున్నారు అనుకుంటారు, కానీ అది మాలాంటి చాలా మంది వ్యక్తులకి ఒక ఆదర్శం కదా. అభిమానించే వాళ్ళని మీరు ఒక ఏమి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండానే వాళ్ళు మార్చగలిగే సాధనం.
అవును.
మీరు ప్రొఫెషనల్ లైఫ్లో ఎలా ఉన్నా కూడా జనాల ముందుకు వచ్చేటప్పుడు వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నారన్న ఒక విషయాన్ని మర్చిపోకుండా ఉంటే మీరు మాట్లాడే ప్రతి మాట ఆలోచించి మాట్లాడతారు. ఎలా అంటే అలా బిహేవ్ చేయరు. చాలామంది సెలబ్రిటీస్లో ఇది చూస్తామండి మనం. వాళ్ళు సినిమాలో చాలా మంచి క్యారెక్టర్గా చేసినా కూడా ఏవైనా మీటింగ్స్, పబ్లిక్ మీటింగ్స్ ఏదైనా ఉంటాయి కదా మనకి, ఫిలిం మీటింగ్స్, ఇట్లాంటి వాటి దగ్గర చిన్న సిల్లీ సిల్లీ మిస్టేక్స్ చేసేసి జనాల్లో తిట్టించేసుకోవడం మొదలు పెడతారు. సోషల్ మీడియా వచ్చిన దగ్గర నుంచి ఈ ట్రోలింగ్స్ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. సో వాళ్ళ క్యారెక్టర్ ఎట్లాంటిది, ఇవన్నీ అసాసినేషన్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో మనము ఒక కైండ్ ఆఫ్ జోన్లో ఇప్పుడు ఉన్నాం. ఆ జోన్ ఎంత సెన్సిటివ్ అంటే మనకు తెలియకుండానే ఎన్నో వేల మెసేజెస్ ఎవ్రీ డే ఒక్కొక్కరు డిరైవ్ చేసుకుంటున్నారన్న విషయం సెలబ్రిటీస్ గుర్తుపెట్టుకోవాలి. ఇంకో పక్కన జనాలు కూడా వాళ్ళు సెలబ్రిటీ అయితే వాళ్ళలో ఒక విశేషమైన క్వాలిటీ ఉండబట్టే అయ్యారు, నేను ఆ క్వాలిటీయే తీసుకోవాలి తప్పించి మిగతావన్నింటిలో నేను ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు,
మనకు అన్వయించుకోకూడదు అదంతా.
మీరు నచ్చింది, నటన నచ్చింది, వాళ్ళ మాట విధానం నచ్చింది, వాళ్ళ పాట నచ్చింది, వాళ్ళ డైలాగ్ నచ్చింది, అభిమానించండి, దాన్ని ఇమిటేట్ చేయండి, నలుగురిని మీరు ఎంటర్టైన్ చేయండి. కానీ వాళ్ళు చేసే ప్రతిదీ ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళతోటే వాళ్ళే ఇంకెక్కువ, వాళ్ళ గురించి ఇంకెవరైనా మాట్లాడితే మీరు వాళ్ళని కూడా తిట్టి మీకు లేని శత్రుత్వాలను కూడా పెంచుకుని ఇంత పిచ్చి అభిమానం ఉండకూడదండి. గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా మనుషులే, వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటుంది. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు అసలు నాకు ఒక చోట అయితే అర్థం కాదండి, ఈ సెలబ్రిటీస్ ఈవెంట్స్ చేసినప్పుడు ఎలా ఎగబడిపోతారండి.
ఏం సాధిస్తారు అసలు? నేను ఈ విషయం గురించి చాలాసార్లు అనుకుంటుంటాను తెలుసా.
హ్మ్.
ఆయన మనలాగే మనిషే కదా, ఒక అచీవ్మెంట్ చేశారు, మీరు గౌరవిస్తున్నారు ఆ విషయాన్ని. అదే పద్ధతి గౌరవాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మీద పడిపోయి, ఆయన స్టేజ్ మీద ఉన్న పరిగెట్టుకుంటూ వచ్చి ఆయన మీద పడిపోయి, కాళ్ళ మీద పడిపోయి, ఇవన్నీ చూస్తుంటాం కదా పెద్ద పెద్ద స్టార్స్ని లాగేయడాలు.
హ్మ్.
ఇది ఎలాంటి అభిమానం? దీని అసలు అభిమానం అంటారా?
హ్మ్.
సో ఇవన్నీ మనం మనం క్వశ్చన్ చేసుకోవాల్సింది. అక్కడ మీరు ఏం చేస్తున్నారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఆ వ్యక్తిని మీరు ఎందుకు అభిమానిస్తున్నారు? అభిమాని అంటే మనం అభిమానించిన వ్యక్తి ఇంకా ఎదగాలన్నట్టుగా చూడాలి తప్పించి ఇట్లాంటివన్నీ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని ఇంకా మనం చూస్తే అరిచేలాగా, వాళ్ళు మనం చూస్తే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు మనం తోసేసేలాగా, ఇది అభిమానం అనిపించుకోదండి, దాన్ని పిచ్చే అంటారు.
హ్మ్.
ఇట్లాంటివి చేష్టలు మానేసి డిగ్నిఫైడ్గా వాళ్ళని ఎందుకు అభిమానిస్తున్నారు, మీరు అభిమానించడానికి గొప్ప కారణం ఏంటి అనేది మీకు తెలియాలి. కేవలం వాళ్ళు ఎంతవరకు మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తున్నారో అక్కడి వరకే లిమిట్ చేసుకోవాలి.
హ్మ్.
అది నేను ఇటు యూత్కి ప్లస్ ఎవరైతే ఇన్స్పైర్ అవుతున్నారో వాళ్ళకి, ఎవరైతే ఇన్స్పైర్ చేస్తున్నారో ఈ సెలబ్రిటీస్కి కూడా చెప్పాలనుకుంటున్నాను. మీరు మీ లైఫ్లో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు సపోర్ట్ చేసుకోవడానికి, ఈ విషయాల నుంచి తప్పించుకోవడానికి ఎవరిని మభ్యపెట్టద్దు. నిజం ఏదైతే ఇప్పుడు చూడండి, జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ జైలు ప్రొసీజర్స్ ఫాలో అవ్వాల్సిందే.
హ్మ్.
వాళ్ళు సెలబ్రిటీస్ని వాళ్ళని స్పెషల్గా చైర్లేసి ట్రీట్మెంట్లో ఏం మార్పులు ఉండవు.
హ్మ్.
న్యాయం చట్టం అందరికీ ఒకటే. కానీ మీరు అక్కడ కోల్పోయింది ఏంటి? ఒక వాల్యుబుల్ రెస్పెక్ట్ ఇట్లాంటి పనులు చేయడం వల్ల.
హ్మ్.
సో ఫేక్ ఐడెంటిటీ కోసం ఎవరు ట్రై చేయొద్దు, అది ఎక్కువ రోజులు నిలబడదు.
హ్మ్. హ్మ్.
ఈ నిజం అందరు తెలుసుకోవాలి.
Right. Thank you very much అండి.
Thank you.